జరిగిన ఎస్ఐ గారు రివాల్వర్తో కాల్చుకుని చనిపోవటం చాలా బాధాకరం. మంచి వ్యక్తి, ధైర్యమైన వ్యక్తి, మరి ఆయన అలా చేసుకోవటం బాధ కలిగిస్తుంది. దీనంతటికీ కారణం లేహం. ఇక్కడ ఏదైతే గేదెలు, ఆవులు వధశాల ఉందో దానిని గురించి ఈ మరణం కూడా దానికి లింక్ అవుతుంది. ఎందుకంటే గేదెలు దొంగతనం జరిగింది. ఆ గేదెలు రికవర్ అవ్వలేదు, కానీ డబ్బు మాత్రం రికవర్ అయింది. గేదెలు మాత్రం లేహంపుట్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ గేదెలు ఏదన్నా దొబ్బుకొస్తే ఆ వెంటనే 5 నిమిషాల్లో దానికి మాంసం, తోళ్ళు, తలకాయ సపరేట్ అయిపోతున్నాయి. గుర్తు లేకుండా జరిగిపోయే కార్యక్రమం వెంటనే జరిగిపోతుంది. ఇక్కడ అక్రమార్గంలో పర్మిషన్ లేకుండా దాన్ని యథావిధిగా కొనసాగించే కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. ఇంతకు ముందు మాత్రం అలాంటిది జరగనివ్వకుండా మనం ఆపించి సీల్ కూడా చేసేసాం, ఆపేసాం. ఏదైతే మీ అందరి ముందు మనం కూర్చొని మాట్లాడుకుని మున్సిపల్ ఆఫీస్లో చేసుకున్నాం, ఆ రోజు నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది. ఏ పర్మిషన్ లేకపోయినా సరే పోలీసు వ్యవస్థ అంతా పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. ఈ పోలీసు వ్యవస్థ పూర్తిగా కాపలా కాస్తూ ఆఖరికి అక్కడ ప్రజలు అల్లాడిపోతున్నా, వాళ్ళ వాసన భరించలేకున్నా, భోజనాలు తినలేని పరిస్థితిలో, నిద్ర రాకున్న పరిస్థితిలో వాళ్ళ కళ్ళంట కన్నీళ్లు కాదు రక్తం చుక్కలు వస్తున్నాయి. వాళ్ళు ఆ బళ్ళుని ఎంచేతంటే దొబ్బుకొచ్చిన గేదెల్ని, పాలిచ్చే గేదెలు వాటిని ఆపి పోలీసు వారికి అప్పచెప్పినా సరే రివర్స్లో వాళ్ళనే బాధించే పరిస్థితి పోలీసు వ్యవస్థ తయారైంది. దానికి తగ్గట్టు మొన్న మహిళలను కూడా ఒక రౌడీలు పెట్టి కొట్టించడం జరిగింది. దాని మీద బలవంతంగా కేసులు కూడా కట్టించడం జరిగింది. వాళ్ళ పడే బాధ, ఆవేదన, వేదన, ఒక్క వ్యక్తి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన ఒక వ్యక్తికి కొమ్ము కాస్తూ ఇక్కడ ప్రజలకి అన్యాయం జరుగుతుంటే, ఈ తణుకు పట్టణ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంటే, ఇక్కడ పొల్యూషన్ పాలైపోతుంటే, వాటర్ పొల్యూషన్ అయిపోతుంటే, గ్రౌండ్ వాటరు, ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఇక్కడ ఎమ్మెల్యే పూర్తిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. అతనే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి, మీరు అతను పర్మిషన్ ఉన్నాయో లేదో చూపిస్తారని చెప్తే అక్కడికి వెళితే మా అడ్వకేట్ సాయిబాబా గారు కూడా వెళ్తే ఏ పర్మిషన్స్ లేవని ఆ మేనేజర్ కూడా ఒప్పుకోవటం జరిగింది. ఎంఆర్ఓ గారు కలెక్టర్కి మేము తెలియజేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎమ్మెల్యే మాత్రం ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. పూర్తిగా నడిపించబట్టి ఈ ఎస్ఐ సావు కూడా కారణమైపోయింది. ఎందుకంటే ఈ గేదెల కాడి నుంచే వచ్చింది కదా ఇది. ఈ గేదెలు దొంగతనం జరగటం, ఆ లేహం పుట్లోకి వెళ్ళిపోవటం, ఆ గేదెల్ని మళ్ళీ ఎవరైతే దొబ్బుకెళ్ళాడో అతని మీద పట్టుకుని వాళ్ళ సెటిల్మెంట్ జరగటం, ఆ అమౌంట్ని పూర్తిగా కోర్టులో కట్టకుండా సగమే అమౌంట్ కట్టి ఉన్నది. మరి ఏం జరిగిందో తెలియదు. మరి అతని మనస్తాపానికి గురై మరి ఆయన కాల్చుకు చనిపోయేలాగా పరిస్థితికి వచ్చిందంటే ఈ లేహ్యం ఫుడ్ వల్ల ఎన్ని ప్రాణాలు పోవాలి, ఎంతమంది ఆవేదన పడాలి, ఎంతమంది కళ్ళంట నీళ్ళ కాదు రక్తం చుక్కలు వస్తున్నాయి, అయినా మీకు పట్టదా అని నేను అడుగుతున్నాను. అంటే ఎమ్మెల్యే ఉన్నట్టా లేనట్టా? ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడా లేడా? ఆయన ఎమ్మెల్యే ఈ ప్రజలను పట్టించుకోవాల్సిన అవసరం బాధ్యత లేదా? ఎస్ఐలు చనిపోతున్నారు పక్కన, అంతకుముందు ఎస్ఐని కింద కూర్చోబెట్టారు మీరు, మళ్ళీ ఇంకొక ఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయడానికి చూస్తున్నారు ఓ మండలంలో. మీరు చెప్పిన పనులు చేయాలి. ఒకడ పేకాట ఆడినా పట్టించుకోకూడదు, ఒకడే కోడి పందాలు వేసినా పట్టించుకోకూడదు, ఏం జరిగినా సరే పట్టించుకోకుండా ఉండాలి. అప్పుడే మీకు అది. ఇవాళ వ్యవస్థ చాలా దారుణంగా తయారైపోయింది. ఈ రాష్ట్రంలో తణుకులో జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు ఇన్ని అన్నీ కావు. ఎంత దారుణం అంటే ఎక్కడికెళ్ళినా ఏందయ్యా బాబు మీ తణుకేంటయ్యా, ఇన్నిగా గొడవలు జరుగుతున్నాయి, ఇన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఇన్ని దుర్మార్గం జరుగుతున్నాయి అని అనే పరిస్థితికి వచ్చింది ఇక్కడ. ఈ తణుకు ప్రజలకి ఒక శాపం, ఒక దరిద్రం నెత్తి మీద పెట్టే కార్యక్రమం ఈ ఎమ్మెల్యే వల్ల జరుగుతుంది. ఈ ఎమ్మెల్యే ఇప్పటికైనా సరే ఈ రావణ కాష్ట ఆగేటట్టు, ఈ రక్తపాతం ఆగేటట్టు, రక్తం కాలువలై పారుతుంది ఇక్కడ. రోజు కోసే ఆవులు గేదెలు రక్తం, ఇది మంచిది కాదు. ఈ భూమికి మంచి జరగదు.
ఈ భూమి కలుషితమైపోతుంది, కేవలం వాటర్, వాయువు కలుషితమైపోతుంది, ప్రజలందరూ కూడా అల్లాడిపోతా ఉన్నారు. ఏ మాత్రం కూడా మీరు పట్టించుకోకుండా ఈ రకంగా ప్రవర్తిస్తే ఇది మంచిది కాదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మాకేం పని అని అడుగుతున్నాం. ఒక ప్రతిపక్ష నాయకుడిగా మరి ఇక్కడ ప్రజలు, నేను మంత్రి చేశాను, 2 సార్లు ఎమ్మెల్యే చేశాను. మరి ఇక్కడ ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు, రోడ్డు ఎక్కుతున్నారు, వాళ్ళ మీద రౌడీజం చేస్తున్నారు, ఆడవాళ్ళని చూడకుండా రౌడీజం చేస్తున్నారు. నువ్వేం చేస్తున్నావు? ఒక ఎమ్మెల్యేగా ఈ టౌన్లో ఇక్కడ ఆడవాళ్ల మీద కూడా రౌడీజం చేస్తా ఉంటే ఎప్పుడూ లేనిది, ఎప్పుడూ లేని సంప్రదాయం ఇది. ఓ మహిళల మీద దౌర్జన్యంగా రౌడీజం చేస్తా ఉంటే రౌడీజాన్ని పెంచాలనుకుంటున్నారా మీరు? ఎలాగ ఎక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చి ఆవుల్ని గేదెల్ని కోసే సాంప్రదాయాన్ని ఇక్కడ మీరు చూపిస్తున్నారు. ఓ పక్క ఎస్ఐ కాల్చుకుని చనిపోతున్నారు ఈ పశువధం వల్లే. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడైనా సరే మీరు బేషరతగా ఆపాలి, ఆపించాలి. లేదు ఇది కంటిన్యూ అవుద్ది, మేము ఆపం అనైనా మీరు చెప్పాలి. మేము ఆపే పరిస్థితి లేదు. నిజంగా కూడా ఆపే పరిస్థితి లేనట్టే ఉంది. మేము చెవిటోడు చెవులో శంఖముత్తున్నట్టే అయిపోతుంది మాది. ఈ ప్రెస్ వారు వస్తారు, మేము మీ దగ్గరికి ఏదో చెప్పేస్తారు, వీళ్ళు అడిగే టయానికి మీరు లెగిసి వెళ్ళిపోతారు. వీళ్ళు అడిగిన దానికి సమాధానం మాత్రం రాదు, చెప్పరు. ఇటువంటి పరిస్థితి ఇది మంచిది కాదు. మాకు మీకు ఇది కుటుంబాలను దహిస్తుంది. ఇది ఈ ఉసురు మంచిది కాదు. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు లాస్ పోరు. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు సెంటు భూమి కొనలేదు ఇక్కడ. ఆ ఫ్యాక్టరీ వాళ్ళు లీజుకు తీసుకున్నారు. జనం లేని స్వతంత్రంలో పెట్టమనండి, జనసాంద్రత లేని ఏరియాకి షిఫ్ట్ అవ్వమనండి. మీకు డబ్బే ప్రధానం కాదు. డబ్బే అనుకుంటే మేమేదో ఇంకేం చెప్పలేము. మేము ఇవాళ పావలా ఎమ్మెల్యే అంటున్నారు, నేను కాదని రాష్ట్రంలోనే చెప్పుకుంటున్నారు. తొలిగా తణుకులోనే లిక్కర్లో పావలా వాటాని పావలా ఎమ్మెల్యే అన్నారు. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఎక్కడ చూసినా బ్రాందీ షాప్కి బారో బ్రాందీ షాప్ అర్థం అవ్వట్లేదు. ఈ అన్నింటి మీద నేను తర్వాత మాట్లాడతాను. ఇది మాత్రం ఈ లేహం ఫుడ్ వల్ల చాలా మంది అధికారులు నలిగిపోతున్నారు. ఈ అధికారులందరినీ కూడా అడ్డం పెట్టుకుని పర్మిషన్ లేకుండా నడపబట్టి అధికారులు మీకు భయపడి ఏం చెయ్యాలో తెలియక మీరు చెప్పిన ఆర్డర్ల ప్రకారం వాళ్ళు వెళ్ళి అక్కడ కాపలా కాసే పరిస్థితి. ఒక పర్మిషన్ లేని ఫ్యాక్టరీకి కాపలా కాస్తూ దగ్గరుండి దొబ్బుకొచ్చిన గేదెలన్నింటినీ కూడా ఇవాళ కోసే పరిస్థితి. మొన్ననే 2-3 వ్యాన్లలో పట్టుకున్నారు, అన్ని పాలిచ్చాయి, దోళ్లు కూడా ఉన్నాయి.
ఎక్కడెక్కడో మన రైతులందరూ కూడా పొలాల్లో ఆ గేదెలను కట్టుకుంటూ ఉంటారు. ఆ గేదెలన్నింటినీ కూడా రాత్రులు కూడా తీసుకొస్తే 10 నిమిషాల్లో మాయమైపోతుంది ఇక్కడ. ఆ గేదె ఎవరు తీసుకెళ్లారో తెలియని పరిస్థితి, ఆ గేదె ఎక్కడికి వెళ్ళిందో తెలియని పరిస్థితి. నిజంటే ఇంత ముందు దొంగతనం జరిగినప్పుడు గేదెలు తీసుకెళ్లి వేరే వాళ్ళకి అమ్మితే ఆ గేదెను గుర్తించి ఆ గేదెలు అమ్మినోడిని అది కూడా రికవరీ చేసే పరిస్థితి ఉండేది. ఇవాళ ఈ లేహ్యం ఫుడ్లోకి గేదె వెళ్ళిందంటే అరగంటలో టోటల్గా అది తోలుకు తోలు, మాంసం మాంసం, బోన్స్ బోన్స్ సపరేట్ అయిపోతుంది. అంచేత ఎప్పుడైనా సరే ఇది హింస మంచిది కాదు, మీ కుటుంబాలకి, మా కుటుంబాలకి, ఇక్కడ ప్రజలకి కూడా మంచిది కాదు. కాబట్టి కీడు జరుగుద్ది, ఉసురు కొడుద్ది, ఆ ఉసురు కుటుంబాలను కూడా దహిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బంద్ చేయవలసిన ఆస్కారం ఉంది. ఇది ఒక్క ఎమ్మెల్యే మీ మీదే ఉంది. మీరు ఆర్డర్ వేస్తే 5 నిమిషాల్లో క్లోజ్ అవుతుంది అది. ఇది ఆపవలసిన బాధ్యత మీదే ఉంది. లేదంటే పూర్తిగా మీకే అన్ని చుట్టుకుంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా ప్రమాదం ఇది. ఈ తణుకు పట్టణానికి మంచిది కాదు, తణుకు నియోజకవర్గానికి మంచిది కాదు. ప్రతి ఒక్కళ్ళు కూడా అల్లాడిపోతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఎస్ఐ గారు మృతికి బాధగా ఉన్నాం, వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాం. మరి దీని మీద ఎంక్వైరీ జరగాలి. మరి షిఫ్ట్ వేస్తారో మరి ఏదేస్తారో ఇమ్మీడియట్లీగా వేసి ఇది వాస్తవాల్ని బయటకు తీయవలసిన అవసరం ఉంది. ఇది ఆయన అంత తేలిగ్గా మరి కాల్చుకుని చనిపోయే పరిస్థితి ఉన్న వ్యక్తి కాదు. కానీ ఎంత బదన పడుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో దీని మీద, దీన్ని వెంటనే తేల్చవలసిన అవసరం ఉందని చెప్పి దీని మీద ఇమ్మీడియట్లీ ఎంక్వైరీ వేయాలి. మీరు షిఫ్ట్ వేస్తారో మరి ఏ రకమైన ఎంక్వైరీ వేస్తారో, ఎంక్వైరీ వేస్తేనే కానీ అధికారులు పనిచేసే పరిస్థితి ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.